నెల్లూరు నగరంలోని 45వ డివిజన్ పొగతోట నందు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కందికట్ల రాజేశ్వరి ఆధ్వర్యంలో జెండాను ఎగురవేసి స్వీట్లును పంచి వేడుకలను నిర్వహించారు. 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ తరుణంలో జెండా స్తూపమును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సురేష్ రెడ్డి, భరత్ కుమార్, సురేంద్ర రెడ్డి, ప్రవీణ్, మహిళా నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అభిమానులు, స్థానికులు, ఆటో స్టాండ్ కార్మికులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 6వ తారీఖు 45 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు 45వ వార్డులో పొగతోట ప్రాంగణంలో మొట్టమొదటిసారి కొత్తగా ఇక్కడ దిమ్మెను నిర్మించుకొని ఈ సెంటర్లో మన ముగ్గురు అన్నలతో ఇవాళ ఓపెన్ చేయించడం జరిగింది. భరత్ గారు, అలాగే సురేష్ అన్న గారు, సురేంద్ర అన్న గారు, వారి చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ పతాకావిష్కరణ చేయడం జరిగింది. ఎన్నో ఆటుపోటులను ఎదుర్కొని మరెన్నో బాధలు కోర్చి ఈరోజు పార్టీని మన ముందు తరాల వారు తీసుకొచ్చి మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి వారి ఆశయాలన్నింటినీ కూడా మనం జాగ్రత్తగా కాపాడుతూ ప్రజల్లోకి నరేంద్ర మోడీ గారి పథకాలన్నింటినీ కూడా తీసుకెళ్తూ మన ఎన్డీఏ గవర్నమెంట్లో వాటిని మరింతగా బలపరుస్తూ ముందుకు తీసుకెళ్లి ప్రజలకు చేరువ చేస్తామని మనవి చేసుకుంటూ మరొకసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఆటో యూనియన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. వారందరూ కూడా వారందరి సహకారంతో ఇక్కడ చేయడం జరిగింది. జై హింద్.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రపంచంలో అతి పెద్ద పార్టీ, 15 కోట్ల మంది సభ్యత్వం కలిగిన పార్టీలో మనందరం కూడా సభ్యులం. భారతీయ జనతా పార్టీ సభ్యులుగా నేను గర్వపడుతున్నా, నాతో పాటు కార్యకర్తలందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం రోజున 2 సీట్లతో భారతీయ జనతా పార్టీ 1980లో ఆవిర్భవించింది.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి ఈ ఆవిర్భావ దినోత్సవం అనేటువంటిది ఒక పెద్ద పండుగ. ఆనాడు 1980 సంవత్సరంలో శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం జరిగింది. బొంబాయి మహాసభల్లో శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీని ప్రారంభించినటువంటి సందర్భంలో మహమ్మద్ బిన్ చాగ్లా అని ఆయన ఆ రోజే చెప్పడం జరిగింది, ఏదో ఒక రోజు భారతదేశానికి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధాని కాబోతున్నాడని. ఆయనే కాదు, నెహ్రూ కూడా పార్లమెంట్లో అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క ఆ చతురత, ఆ యొక్క మేధ చూసి ఆయన తప్పనిసరిగా ఏదో ఒక రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అవుతాడని చెప్పడం జరిగింది. అదే రకంగా శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయన విదేశాంగ మంత్రి కానీ, దేశ ప్రధానిగా కానీ ప్రజల యొక్క ఔన్నత్యాన్ని పొందడమే కాకుండా అనేక దేశాలతో దౌత్య సంబంధాలు నెరిపినటువంటి పరిస్థితి.
46వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున రాజేశ్వరమ్మ గారి రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి రాజేశ్వరమ్మ గారు, అదేవిధంగా జాతీయ ఉపాధ్యక్షులు, జోనల్ ఆర్టీసీ చైర్మన్ అయినటువంటి ఆర్టీసీ జోనల్ చైర్మన్ అయినటువంటి సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా సెల్స్ రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి సురేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు, అదేవిధంగా అభిమానులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జరిగినటువంటి విషయాలు, జరగబోయేటటువంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తూ, మన భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా 2 సీట్లతో ప్రారంభమై దాదాపు 303 సీట్ల వరకు వచ్చినటువంటి పరిస్థితి. అంచెలంచెలుగా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సీట్లు పెంచడమే కాకుండా అనేక రాష్ట్రాల్లో పార్టీని ఈరోజు తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.